ఇద్దరం కలిసి అక్కడికి వెళ్దామా అంటూ సమంతకి కరణ్ ప్రపోజల్. కాఫీ విత్ కరణ్ షోలో సమంత చెప్పిన ప్రతి విషయం ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న సంగతి మనకు తెలిసిందే. ముఖ్యంగా నాగ చైతన్యను టార్గెట్ చేస్తూ సమంత చేసిన కొన్ని కామెంట్స్ అభిమానులను తీవ్ర స్థాయిలో హర్ట్ చేస్తున్నాయి. నాగ చైతన్య తన భర్త కాదని, మాజీ భర్త అని సమంత షాకింగ్ కామెంట్స్ చేసింది. పూర్తి విడాకులు సులువుగా జరగలేదని సమంత చేసిన కామెంట్స్ చర్చనీయాంశం అయ్యాయి. కాఫీ విత్ కరణ్ షోలో కరణ్ జోహార్ మాట్లాడుతూ నువ్వు సింగిల్, నేను సింగిల్ అని ఇద్దరం కలిసి వెకేషన్కి వెళ్దామా అంటూ ప్రపోజల్స్ పెట్టారు. అక్కడ మొదట ప్రపోజల్కు నో చెప్పిన సమంత ఆ తర్వాత మాత్రం ఎస్ అన్నారు. మరి కరణ్ జోహార్ సమంత కలిసి వెకేషన్కి వెళ్తారో లేదో చూడవలసి ఉంది. సోషల్ మీడియాలో నాగ చైతన్య బంగారం, సమంత ఘోరం అని ఇక నెటిజన్ల నుంచి మంచి కామెంట్స్ వ్యక్తమవుతున్నాయి. మరొకవైపు సమంత అహంకారంతో మాట్లాడుతున్నారని మరికొందరు అభిప్రాయపడుతున్నారు. అక్కినేని కుటుంబానికి కోడలుగా వెళ్లిన సమంత చైతన్యకు విడాకులు ఇచ్చి తప్పు చేసిందని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. సమంత విషయంలో అక్కినేని అభిమానులకు ఆగ్రహం అస్సలు తగ్గడం లేదు. సోషల్ మీడియా వేదిక ద్వారా అక్కినేని ఫ్యాన్స్ సమంతను ట్రోల్ చేస్తూనే ఉన్నారు. అయితే నెగిటివ్ కామెంట్స్ని, ట్రోల్స్ని సమంత అస్సలు పట్టించుకోవడం లేదు. సమంతను తను తీసుకున్న నిర్ణయాల విషయంలో వెనక్కి తగ్గడం లేదు. నాగచైతన్య సమంత విడాకులు తీసుకోవడం వల్ల సమంతకే ఎక్కువ నష్టం కలిగే అవకాశం ఉందని కామెంట్స్.